Ready.
Hi Arun గారు, బాగున్నారా?
Hi sir, బాగున్నాను సార్.
మరి మనం ఈరోజు సన్ ఎడ్జ్ కంపెనీ గురించి మాట్లాడదాం.
ఓకే.
సన్ ఎడ్జ్ కంపెనీలో మీకు నచ్చిన నాలుగు ప్రోడక్ట్స్ చెప్పండి.
Shampoo,
Shampoo,
aloe triphala, soaps, sambar masala
aloe triphala, soaps, sambar masala. Okay, వాడారా ఇంట్లో సాంబార్ మసాలా?
అన్నీ వాడాను సార్.
ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది సార్.
బాగుందా? మేడం బాగా నచ్చారా?
వాళ్ళు చేశారంటే అసలు ఎక్కడనో బయట నుంచి తెచ్చారనుకున్నా, కాకపోతే ఆ మసాలాలు ఏంటంటే మన కంపెనీ మసాలాలు అని చెప్పారు.
టేస్ట్
అప్పుడు అర్థమైంది ఎంత టేస్ట్గా ఉంది, ఏంది ఆ క్వాలిటీ ఏంది అనేది అర్థమైంది.
అర్థమైంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది అర్థమైంది.
రెండోది మనది ఆర్గానిక్ కదా, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే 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 మరి అలో త్రిపుల ఎవరికి ఇచ్చారు?
అలో త్రిపుల మా బ్రదర్కి ఇచ్చాను.
ఎలా ఉంది?
ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్గా ప్రాబ్లం ఉండింది,
ఏం ప్రాబ్లం అది?
రేపులు వస్తూ ఉండేది, డైజెషన్ ప్రాబ్లం, నైట్ టైం నిద్ర సరిగా ఉండేది కాదు. కరెక్ట్గా ఒక ఫైవ్ టైమ్స్ వాడేటప్పటికి, ఫైవ్ టైమ్స్ అంటున్నా, ఫైవ్ డేస్ వాడేటప్పటికి ప్రాబ్లం అనేది టోటల్గా క్లియర్ అయిపోయింది.
పూర్తిగా
ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయింది.
క్లియర్ అయింది.
రేపు రావటం క్లియర్ అయింది. గ్యాస్ ట్రబుల్ హ్యాపీగా నిద్ర పట్టడం, మార్నింగ్ టైంలో ఫ్రీ మోషన్ అన్నీ ఎక్సలెంట్గా బాగుంది.
గ్యాస్ ట్రబుల్ పూర్తిగా నయమైంది, బాగుంది. ఓకే, ఇప్పుడు మీరు సన్ ఎడ్జ్ కంపెనీ గురించి ఏం చెప్తారు ఎవరైనా అడిగితే?
Organic products, reasonable price, health గురించి అయితే ప్రతి ఒక్క ప్రోడక్ట్ వచ్చేసి hundred percent guarantee,
Result guarantee.
result guarantee.
ఇంకా మన కంపెనీలో పసుపు, కారం, ఆర్గానిక్ ధనియాల పొడి, chicken masala, mutton masala, biryani masala, మసాలాలన్నీ ఉన్నాయండి.
ఇంకా కారం, mutton masala, biryani masala అన్నీ ఆర్గానికే.
అన్ని ఆర్గానిక్ ఐటమ్స్. ఇవి కాకుండా మనకి ఇంట్లో వాడుకునే ఫ్లోర్ క్లీనర్ దగ్గర నుంచి, టూత్ పేస్ట్ దగ్గర నుంచి ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా ఉంది.
వెటనరీ ఐటమ్స్ ఉన్నాయి. ఓకే.
ఇవి చాలా బాగుంటాయి. ఇవి కాకుండా వెటర్నరీ పశువులకు సంబంధించి అవి తీసుకున్న ఆహారం డైజెస్ట్ అయ్యేదానికి, బయట తాగినటువంటి నీళ్ల వల్ల జలగలు, పురుగులు లోపలికి వెళ్ళిపోతే ఆ ఇన్ఫెక్షన్ క్లియర్ చేసేదానికి, నులి పురుగులు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి నులి పురుగులు పడతా ఉంటాయి, అట్లా పశువులకు కూడా వస్తాయి.
ఇన్ఫెక్షన్ అయ్యింది. అవునవును సార్,
ఆ పురుగుల్ని క్లియర్ చేసేదానికి మన దగ్గర లివర్ లిక్విడ్ ఉంటుంది. నెక్స్ట్ వాటికి వచ్చేటువంటి దొమ్మ రోగం అంటారు, వాటిని పూర్తిగా క్లియర్ చేయొచ్చు.
చూసాను సార్ అది.
నెక్స్ట్ పాలు పెరిగేదానికి, వెన్న శాతం పెరిగేదానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
అదేవిధంగా ఈరోజు మెట్ట మాగాణి పంటలకు సంబంధించి అద్భుతమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇవి కాకుండా మీరు ఇప్పుడు చెప్పారు కదా, గ్యాస్ ట్రబుల్ అని, షుగర్ అని, బీపీ అని, మోకాళ్ళ నొప్పులని, థైరాయిడ్ అని, ఇట్లాంటి వాటికి అనన్యమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్ రిలీజ్ చేసింది కంపెనీ. ఇలా మనకి దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి కంపెనీలో. మీరు ఏది ట్రై చేసినా కూడా ఇండియాలోనే బెస్ట్ క్వాలిటీ తక్కువ ప్రైస్కి ఇస్తుంది.
ఎస్.
ఈరోజు సౌత్ ఇండియాలో స్టార్టింగ్లో ఉంది కంపెనీ. మీరు ఎంత ఉపయోగించుకుంటే
అంతా మనం
అంత మంచి జరుగుతూ, మన కుటుంబ సభ్యులకి మంచి జరుగుతూ, మనం డబ్బు కూడా బాగా సంపాదించుకునేటువంటి ఒక రైట్ ఆపర్చునిటీ మన సన్ ఎడ్జ్ కంపెనీ ఇస్తా ఉంది.
డబ్బులు సంపాదించు. అవును సార్.
మిగతా డీటెయిల్స్ మళ్ళీ మాట్లాడదాం అరుణ్ గారు. Wish you all the best.
Thank you sir.